అభ్యో నమో నమః. పూర్వకాలం మన భారతీయులందరూ కూడా సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి సత్సంకల్పంతో ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం ఆ సంకల్పం అనేటువంటి మాట మాట ఏదైతే ఉంటుందో ప్రతిసారి మాట్లాడే మాటే మంత్రం అవుతుంది. మంత్రం అంటే అర్థం ఏమిటంటే మననా త్రాయతే ఇతి మంత్రః, అంటే మననం చేసే కొద్దీ మనల్ని రక్షిస్తుంది అనేటువంటి దానికి మంత్రం అని అంటారు. అదేవిధంగా ఇక నుంచి కూడా మన భారతీయ సుప్రసిద్ధులైనటువంటి మంచి వాళ్ళందరూ కూడా సర్వే జనా సుఖినో భవంతు అనద్దండి, సర్వే సుజనా సుఖినో భవంతు అని చెప్పండి. అంటే మంచి వాళ్ళందరికీ కూడా భారతదేశంలో ప్లేస్ ఉండాలి. అలాగే మంచి కానటువంటి సర్వే సుజన అంటే సుజనలు కానటువంటి వాళ్ళు ఈ దేశం నుంచే కాకుండా ఈ భూమి మీద నుండే ఉండకుండా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి వారు కూడా ఈ యొక్క శబ్దాన్ని గుర్తుపెట్టుకొని సర్వే సుజన సుఖినో భవంతు అంటే భూమి మీద ఉండే మంచి మనుషులందరూ సుఖంగా ఉండాలి. మంచి కానటువంటి వాళ్ళు సుఖంగా ఉండాల్సిన అవసరం లేదు, వాళ్ళ గురించి మనం పట్టించుకోకర్లేదు. ఇక ముఖ్యంగా చెప్పేది ఏంటంటే భారతదేశం మన సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడానికి, మన యొక్క ధర్మాన్ని కాపాడడానికి ఎక్కడి నుంచో వస్తున్నటువంటి ముష్కర దాడికి శత్రు ప్రేరిత అంటే ఒక మనిషి పక్కన ఉన్నాడంటే వాడిని ఇంకో శత్రువు ప్రేరేపించినా ఆ శత్రువుల తాలూకా దాడి వల్ల వీళ్ళిద్దరూ కలిసి మన మీద ఏ రకమైనటువంటి మాయోపాయం పన్నినప్పటికీ కూడా వేదము, మంత్రము, శాస్త్రము, భగవంతుడు అనేది అల్టిమేట్ కాబట్టి ఆ వేద విహితమైనటువంటి ఒక సత్సంకల్పాన్ని భారతదేశ విజయం కోసం, అలాగే భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో విజయ ఢంకా అఖండ విజయాన్ని సాధించాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, ప్రేరేపిస్తూ ఈ వేదహిత ఫౌండేషన్ తరపు నుంచి ఒక సత్సంకల్పంతో ఒక యాగాన్ని ప్రారంభించాము. అలాగే మా మిత్రులు, శిష్య బృందము వీళ్ళందరి యొక్క ప్రోత్సాహంతో, సహాయ సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిద్దామని చెప్పని అనుకున్నాం. అలాగే ముఖ్యంగా పరిఢవిల్లేటువంటి వేదశాస్త్రం అనేది ఎప్పుడూ కూడా భూమి మీద ఎప్పుడైతే సమృద్ధిగా వృద్ధి చెందుతూ ఉంటుందో, ఆ వేదధ్వని ఏ విధంగా కనపడకుండా మన బాడీలో ఇంజెక్ట్ అవుతుందో, అలాగే వేదహితము అంటే వేదం ఎప్పుడు కూడా మనిషి యొక్క హితాన్ని కోరుకుంటుంది. అలా హితమైనటువంటి ఈ వేదహిత తరపు నుంచి ఈ యొక్క భారతదేశ అఖండ విజయాన్ని ఆకాంక్షిస్తూ, అది ఎప్పటి వరకు అని చెప్పనంటే విజయం సాధించే వరకు ఈ యాగం కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి దీన్ని అభిమానించే వాళ్ళు కానీ మన భారతీయులంతా ఐకమత్యంతో ఆయన యొక్క సారథ్యాన్ని నిలబెడుతూ ముందుకు తీసుకెళ్తూ ఈ యాగం చూడాలనుకున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు. ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించి భారతమాతకి జై అని చెప్పని చక్కగా వెళ్ళొచ్చు. కాబట్టి ఇక్కడ మా ముఖ్య సంకల్పం ఏమిటయ్యా అని చెప్పానంటే, ఎయిర్ ఫోర్స్ కానీ, నేవీ కానీ, భూమి మీద పనిచేసేటువంటి ఆర్మీ కానీ, వీళ్ళందరి యొక్క విజయాన్ని ఆకాంక్షిస్తూ, అదే కాకుండా భారతదేశ పౌరులు ఎవరైతే భారతదేశం యొక్క విజయాన్ని ఆకాంక్షిస్తున్నారో వాళ్ళ యొక్క ఆరోగ్యం గురించి, వాళ్ళ యొక్క ఆనందం గురించి, వాళ్ళ యొక్క విజయం గురించి ఈ పవిత్రమైనటువంటి యాగాన్ని మేము ఈరోజు ప్రారంభం చేస్తున్నాం. ఈ ప్రారంభించేటువంటి ఈ యాగం వలన మన భారతదేశానికి తప్పకుండా not only పరాయి దేశం, ప్రతి దేశంలోనూ ఈ యొక్క అఖండ భారత కీర్తి దిగ్విజయంగా ముందుకెళ్తుందని ఆ వేదమాత యొక్క ఆశీర్వచనంతో ఈ యొక్క ఈ విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇండియా పాకిస్తాన్ యుద్ధ వాతావరణంలో భారతదేశానికి మరియు భారత సైన్యానికి మరియు భారత ప్రజలకు విజయం చేకూరాలని వేదహిత ఫౌండేషన్ ఆధ్వర్యంలో మోమిన్పేట్ మండలంలో డాక్టర్ మన్యురీంద్ర శర్మ గారి ఆధ్వర్యంలో ఒక యజ్ఞం మొదలవుతుంది. మరి వారి సంకల్పాన్ని చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ సంకల్పము వారి మనసులో రావడము ఇది దైవ సంకల్పము. ఎందుకంటే ఏదైనా మన విజయానికి మనం ఫస్ట్ ఈశ్వరుని కోరుకుంటాము. మరి మన ఆచార్యులు ఈ గురువుల ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు చేయడము చాలా సంతోషంగా ఉంది. సో ఈ ఇలాంటి కార్యక్రమాన్ని మనము వీలైతే ఊరు ఊరు గ్రామ గ్రామానికి తీసుకెళ్తే కూడా చాలా బాగుంటుంది. వారికి ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లా నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.